Young tiger N T R నటిస్తున్న లేటెస్ట్ చిత్రం దేవరా పార్ట్ వన్ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన వరల్డ్ వైడ్గా విడుదల కాబోతూ ఉంది. మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రంపై ఫ్యాన్స్లో సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా ట్రైలర్ విడుదలైన తర్వాత విపరీతమైన ఉత్సాహాన్ని సృష్టించింది. అభిమానులు ప్రస్తుతం రిలీజ్ డేట్ కోసం వేచి చూస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. తారక్ పోస్టర్లు, ఫ్లెక్సీలకు పాలాభిషేకాలు చేస్తూ ఈ పాన్ ఇండియన్ సినిమా విడుదలకు ముందే తమ ఫేవరెట్ స్టార్ పై తన ప్రేమను ప్రదర్శిస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు విపరీతంగా. అయితే ఇప్పుడు తారక్కి ఒక కొత్త విన్నపం సోషల్ మీడియాలో ఎదురవడం జరిగింది. క్యాన్సర్తో చావు బ్రతుకుల మధ్య ఉన్న తారక్ అభిమాని కౌశిక్ తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి తమ బిడ్డ పరిస్థితి గురించి వెల్లడిస్తూ భావోద్వేగానికి లోనవడమే కాకుండా మీడియా ముందే బోరున విలపించడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కౌశిక్ జూనియర్ ఎన్టీఆర్ గారికి వీరాభిమాని అట. అయితే రెండు వేల ఇరవై రెండు నుంచి తనకు క్యాన్సర్తో, బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్న తన ప్రాణాలను కాపాడాలని ప్రాధేయపడుతూ ఉన్నారు. అయితే బెంగళూరులోని కిద్వాయ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి కౌశిక్ తాను చనిపోయే ముందు దేవర సినిమా చూసి చనిపోతే చాలు అని ఆ యొక్క ఆకాంక్షను డాక్టర్లు చెప్పగా ఒక్కసారిగా షాక్ అవడం జరిగిందట. జూనియర్ ఎన్టీఆర్ గారికి అంత వీరాభిమాని మరి కౌశిక్. మరి అలాంటి కౌశిక్ బ్రతకాలని వాళ్ళ తల్లి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి తన యొక్క బాధను విన్నవించుకుంటూ ఎన్టీఆర్ గారి యొక్క సినిమా దేవరా సినిమా చూసేంత వరకైనా బ్రతికించండి చాలు అని నా కొడుకు అంటుంటే నా కడుపు ఒక్కసారిగా అల్లకల్లోలమైందని చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదంటూ జూనియర్ ఎన్టీఆర్ గారిని వేడుకుంటున్నాను. ఎన్టీఆర్ గారు మీరైనా ఈ యొక్క వీడియో చూసి నా కొడుకు ప్రాణాలను అప్పటి వరకైనా కాపాడండి అంటూ ఆ తల్లి బోర్న విలపించుకుంటూ మీడియా ముందు ఏడ్చినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.